Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ ఒక ముఖ్యమైన టాపిక్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మీకు అటు యూపీఎస్సికి, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్కి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండును చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవంగా జరుపుకుంటాం. Wet lands day అంటాం. ఇంతకీ చిత్తడి నేలలంటే ఏమిటి, రామ్సార్ అగ్రిమెంటు, ఇవన్నీ కూడా ఇక్కడ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సంవత్సరం పొడవునా నీటితో ఉండేటటువంటి ప్రాంతాలను చిత్తడి నేలలు అనవచ్చు. నదీ తీర ప్రాంతాలు కానివ్వండి, సముద్ర తీర ప్రాంతాలు కానివ్వండి, సరస్సులు కానివ్వండి, మడ అడవులు ఉండే ప్రాంతాలు ఎక్కడైతే నదులు సముద్రంలో కలుస్తాయో ఆ ప్రాంతాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చిత్తడి నేలల కింద పరిగణిస్తాం. మరి ఈ చిత్తడి నేలల వల్ల ఉపయోగం ఏంటంటే మీరు గమనించండి, ఇక్కడ విభిన్నమైనటువంటి వన్యప్రాణులు అంటే మనకు వృక్షజాతులు ఉంటాయి. ఆ విభిన్నమైనటువంటి మత్స్య సంపద, చేపలు కావచ్చు, వాటికి సంబంధించి పర్యావరణ పరిరక్షణకు సంబంధించి వరదలను నిరోధించడంలో కూడా ఈ చిత్తడి నేలలు ఎంతగానో మనకు ఉపయోగపడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇవి పర్యావరణానికి చేస్తున్న మేలు అంతా ఇంత కాదు. అందుకే వీటిని రక్షించాలి, పరిరక్షించాలి, ఇక్కడి న్యాచురాలిటీని దెబ్బతీయకూడదు అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఫిబ్రవరి రెండున ఇరాన్లోని రామ్సార్ పట్టణంలో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆయా దేశాలన్నీ కలిసి మరి ఇక్కడ ఒక అగ్రిమెంట్ని చేసుకోవడం జరిగింది. దీన్నే మనం ఏమంటున్నామంటే రామ్సార్ ఒప్పందం అంటున్నాం. వెరీ ఇంపార్టెంట్ అండి, ఈ చిత్తడి నేలలకు సంబంధించి జరిగినటువంటి కీలకమైన అగ్రిమెంట్. అందుకే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండును మనము పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మరి చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇది గుర్తుంచుకోండి. ఇండియా ఈ రామ్సార్ అగ్రిమెంట్లో ఎప్పుడు చేరింది అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఒకటిన ఇండియా ఈ రామ్సార్ అగ్రిమెంట్ మీద చేరడం అగ్రిమెంట్లో చేరడం అనేది జరిగింది. ప్రస్తుతం భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎనభై చిత్తడి నేలలను ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది, గుర్తించడం జరిగింది. డెబ్బై ఐదు ఉండే కొత్తగా ఐదు సైట్స్ గుర్తించారు. ఈ సైట్స్ కూడా మీకు ఇస్తాను ఈ చివరి స్లైడ్లో. సో వెరీ ఇంపార్టెంట్ అండి, భారతదేశంలో చిత్తడి నేలలు లేదా రామ్సార్ సైట్స్ అంటే అన్ని చిత్తడి నేలలను మనం రామ్సార్ సైట్స్గా గుర్తించలేము. కొన్నిటిని రామ్సార్ సైట్స్గా ఐడెంటిఫై చేస్తాం వాటికి ఉండేటటువంటి క్రైటీరియాని బట్టి. సో అలా ఐడెంటిఫై చేసినటువంటి అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారము ఒక ఎనభై ప్రాంతాలను ఇండియాలో చిత్తడి నేలలుగా గుర్తించడం జరిగింది. వీటిని రామ్సార్ సైట్స్ అంటున్నాం. ఈ ఈ డాటా గుర్తుంచుకోండి. ఇవాళ ప్రపంచంలో అత్యధికంగా రామ్సార్ సైట్స్ ఎక్కడున్నాయంటే యునైటెడ్ కింగ్డమ్ యూకేలో ఉన్నాయి. మెక్సికోలో second place one forty two Ramsar సైట్స్తో ఇది సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది ఒకటి ఇంపార్టెంట్.
ఫిబ్రవరి రెండు ప్రతి సంవత్సరం మనము Wet lands డేగా జరుపుకుంటున్నాం. ఇది ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. నెక్స్ట్ ఇంకొక వీడియో అంటే ఇంకొక స్లైడ్లో చూస్తే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు theme wetlands and human well being అనే థీమ్తో మనము రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండును చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవానికి సంబంధించి మనం ఎంచుకున్నటువంటి థీము ఇదండి, wetlands and human well being, very important. ఇక కొత్తగా ఐదు సైట్స్ రామ్సార్ సైట్స్ ఇండియాలో ఐడెంటిఫై చేయడం జరిగిందని చెప్పాను. అవి మీరు చూడండి. కర్ణాటకలో మూడు ప్లేసెస్ రామ్సార్ సైట్స్గా ఐడెంటిఫై చేసినాము. తమిళనాడులో రెండు ప్రాంతాలను రామ్సార్ సైట్ జాబితాలో చేర్చినాం. మీకు అంకసముద్ర బర్డ్ కన్జర్వేషన్ రిజర్వ్ ఒకటి, అగన్షా అఘనాశిని ఎచ్యూరి ఒకటి, మగధి కేర్ ఫ్రమ్ కర్ణాటక, ఈ మూడు ప్రాంతాలు మీకు కర్ణాటక నుంచి. Karavetti bird sanctuary, Longwood Shola reserve forest, ఈ రెండు ప్రాంతాలు తమిళనాడు నుంచి. మొత్తం ఐదు ప్రాంతాల్ని మనము కొత్తగా రామ్సార్ సైట్స్ లిస్టులో చేర్చడం జరిగింది. అంతకుముందు డెబ్బై ఐదు ఉన్నాయి. ఈ ఐదు చేరడంతో మనకి ఇవాళ ఎనభై ప్రాంతాలు రామ్సార్ సైట్స్గా ఇండియాలో ఉన్నాయి. ఒకటి మీకు అంకసముద్ర బర్డ్ కన్జర్వేషన్ రిజర్వ్ ఒకటి, అఘనాశిని ఎచ్యూరి ఒకటి, మగధి కేరే ఫ్రమ్ కర్ణాటక, ఈ మగధి కేరే ఈ మూడు ప్రాంతాలు కర్ణాటక నుంచి, త్రీ ప్లేసెస్ కర్ణాటక నుంచి. అండ్ కారవె Karaivetti bird sanctuary and Longwood Shola reserve, ఈ రెండు ప్రాంతాలు తమిళనాడు నుంచి. మొత్తం ఈ ఐదు ప్లేసెస్ మీకు రామ్సార్ సైట్స్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇదండి చిత్తడి నేలలకు సంబంధించి కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ని తెలియచేయండి, మీ ఫ్రెండ్స్కి ఛానల్ని షేర్ చేయండి.